సదాకాలము ఉన్నానని, సహాయకుడవు నేనేనని. వాగ్దానము చేసిన, వాగ్దానము చేసిన నా ప్రియుడా యేసు నన్ను విడిచిపెట్టవు. సదాకాలము ఉన్నానని, సదాకాలము ఉన్నానని. చిక్కటి చీకటులు చుట్టూ ఆవరించిన, చిక్కులు ఎక్కువై విసిగించిన, చిక్కటి చీకటులు చుట్టూ ఆవరించిన, చిక్కులు ఎక్కువై విసిగించిన, ఒక్క నిమిషము విడిచిపెట్టడు, పక్క నుండి అన్నీ సరిచేస్తానని. వాగ్దానము చేసిన నీవు మాట తప్పవు. సహాయకుడను నేనేనని, సదాకాలము ఉన్నానని, సహాయకుడవు.
ఆశలు అడుగంటి ఆత్మ నీరసించిన, ఆగని దుఃఖము ఆవరించిన. స్క్రీన్ ఆపరేటర్కి వినవి, వీళ్ళందరూ వయోవృద్ధులు. వయోవృద్ధులకు కళ్ళు కనబడవు, కొంచెం అక్షరాలు పెద్దవి చేయవలెను. నాకంటే వృద్ధులు ఉన్నారు ఇక్కడ, అర్థం చేసుకో వాళ్ళని. ఇంకా అవడం లేదా? అవదా? అసాధ్యం. వెనకాల ఉన్న వాళ్ళకి అమ్మ కనబడుతుందా? అయ్యగారండి మస మసగా కనబడుతుందండి. క్యారెట్ తినండి. ఆశలు అడుగంటి ఆత్మ నీరసించిన, ఆగని దుఃఖము ఆవరించిన. ఓకే, ఆలకించును ఆర్తధ్వనులను ఆదరించు వాడను నేనున్నానని, నేనున్నానని, నేనున్నాను అని పాడతారు మీరంతా. నేనున్నానని వాగ్దానం చేసిన నీవు మాట తప్పు. దేవునితో మాట్లాడుతున్న పాట అనమాట ఇది. ఓకే, రెడీ, పాడదాం. ఆశలు అడుగంటి ఆత్మ నీరసించిన, ఆగని దుఃఖము ఆవరించిన. Very good. అందరు కలిసాక స్వరంతో. ఆశలు అడుగంటి ఆత్మ నీరసించిన, ఆగని దుఃఖము ఆవరించిన, ఆలకించును ఆత్మధ్వనులను ఆదరించువాడను నేనున్నానని. ఆలకించును ఆత్మధ్వనులను ఆదరించువాడను నేనున్నానని. వాగ్దానము చేసిన నీవు మాట తప్పవు. నా ప్రియుడా యేసు నన్ను విడిచిపెట్టవు.
సదాకాలము ఉన్నానని. వెరీ గుడ్, అలా ఉండాలి సంఘం అంటే. అన్యుల యుక్తిలో పడి మోసపోయినా, అంతయు కోల్పోయి కృంగిపోయినా, అన్యుల యుక్తిలో పడి మోసపోయినా, అంతయు కోల్పోయి కృంగిపోయినా, అంతకంతకు వృద్ధి చేయును, అద్భుతాలు ఎన్నో జరిగిస్తాడని. పడదాం. అద్భుతాలు ఎన్నో జరిగిస్తాడని. నా ప్రియుడా యేసు నన్ను విడిచిపెట్టవు, నా ప్రియుడా యేసు నన్ను విడిచిపెట్టవు, సదాకాలము ఉన్నానని, సహాయకుడవు నేనేనని, సదాకాలము ఉన్నానని, సహాయకుడను నేనేనని, వాగ్దానము చేసిన నీవు మాట తప్పవు. నా ప్రియుడా యేసు నన్ను విడిచిపెట్టవు, నా ప్రియుడా యేసు నన్ను విడిచిపెట్టవు, నా ప్రియుడా యేసు నన్ను విడిచిపెట్టవు, సదాకాలము ఉన్నానని. అందరూ కలిసి నాతో పాటు. సదాకాలము ఉన్నానని, సహాయకుడను నేనేనని, సదాకాలము ఉన్నానని, సహాయకుడను నేనేనని, సదాకాలము.
వాగ్దానము చేసిన నీవు మాట తప్పవు, వాగ్దానము చేసిన నీవు మాట తప్పవు. నా ప్రియుడా యేసు నన్ను విడిచిపెట్టవు, సదాకాలము ఉన్నానని సహాయకుడవు నేనేనని, సదాకాలము ఉన్నానని సహాయకుడవు నేనేనని. అందరూ రెండు చేతులు ఆకాశం వైపు చెప్పి దగ్గరగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అందరూ లేచి నిలబడండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలయ్యా. జీసస్ హల్లెలూయా, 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 హల్లెలూయా. చెప్దాం, స్తోత్రం చెప్దాం. నీ కుటుంబాన్ని నిన్ను కాపాడినందుకు ప్రభువుకి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. చెప్పండి, మీ స్వరాలు తెరలేదు. సంఘం ఎంతమంది ఉన్నారని అంటే ఎంత స్వరం వినిపించాలి చెప్పండి. నీ అవసరాలు దేవునితో చెప్పాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. జీసస్ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. నీవే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీవే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను యేసయ్యా. నా ఒంటరి పయనంలో నే నడిచే దారుల్లో నా తోడయ్యున్నావే, నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో. అందరూ చెప్దామా? సౌహాలలో నా ఊసులలో నా ధ్యాస బాసవైనావే, శుద్ధతలో పరిశుద్ధతలో నిన్ను పోలినన్నిలా సాగమని దీవించవే సమృద్ధిగా. నన్ను ప్రాణంగా నీ కోసమే నన్ను దారులలో ఎడారులలో, దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయ్యా. ఆమేన్. We thank you Jesus. Car చీకటిలో అగ్నిస్తంభమై నన్ను నడుపుమయ్యా, నన్ను నడుపుమయ్యా, దీవించవే. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా నన్ను ప్రేమించవే ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. పరిశుద్ధ మిక్కిలి ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామానికి వందనాలైనా. అయ్యా, నువ్వు లేకుండా మేము జీవించలేము నాయనా, మీ ప్రేమ లేకుండా మేము జీవించలేము. మా ఒంటరి ప్రయాణంలో మాకు తోడుగా ఉన్నావు. మేము వెళ్ళే దారులన్నింటిలో మీరు మాకు మా తోడుగా నిలిచారు. ఒంటరి సమయంలో జంటగా ఉన్నారు నాయన. మీ ప్రేమకై, మీ కృపకై, మీ క్షేమం కొరకై, మీరు ఇస్తున్నటువంటి ఆదరణ కొరకై నీకు వందనాలు నాయన.
ఈ సమయంలో ఈ స్థలంలో నీ వాక్యాన్ని ధ్యానించడానికి ఇంతవరకు పాటల ద్వారా నిన్ను మహింపరిచాం, ఆరాధన ద్వారా మా యొక్క హృదయాన్ని సిద్ధం చేసుకున్నాం. అయ్యా, మేము మాట్లాడుతున్నటువంటి ప్రతి మాటలో నీకు మహిమకరంగా, మేము పాడుతున్న ప్రతి మాట నీకు మహిమకరంగా ఉండినట్లుగా మీరు మమ్మల్ని నీ పాత్రలుగా ఎత్తుపట్టుకునండి నాయన. నీ దాసుడు నిలవబడి మాట్లాడబోతూ ఉన్నాడు. మీరే మాతో నాతో మాట్లాడండి, ప్రజలందరికీ మేలు కలిగించండి. ఈ స్థలంలో ఉన్న ప్రతి వారి యొక్క అవసరత అక్కర యేసు నామములో మీరు తీర్చండి నాయన. మీ మహిమైశ్వర్యంలో ప్రతి అవసరాన్ని తీరుస్తానన్నారు ప్రభా. ఈ కుటుంబాలు, ఏ కుటుంబాల్లో ఏ అవసరతలు అయితే ఉన్నాయో అవసరతలను మీరు తీర్చండి నాయన. ప్రతి వారి సమస్య యేసు నామములో తొలగిపోవునుగాక. నీ కార్యాలను ఈ స్థలంలో జరిగించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరూ పరిశుద్ధ గ్రంథాన్ని